హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను గోదావరిలో స్పెషల్ దిబ్బ రొట్టె బెల్లం పాకం చేశానండి.
ఈ దిబ్బ రొట్టె బయట హోటల్స్ తొందరగా దొరకదండి. ఈ మధ్య గోదావరిలో స్పెషల్ దిబ్బ రొట్టె స్పెషల్ కోనసీమ రుచులు అని కొన్ని చోట్ల ఈ దిబ్బ రొట్టె బెల్లం పానకం దొరుకుతున్నాయి. మన అమ్మమ్మలు నాయనమ్మలు ఇది చేసేవాళ్ళు. ఇది ఒకటే పెద్దదిగా చేసేవాళ్ళు. ఒకటి చేస్తే చాలండి, ఇంట్లో అందరూ తలా ఒక ముక్క తినారంటే పొట్ట నిండిపోతుంది. అంత బాగుంటుంది, అంత హెల్తీగా కూడా ఉంటుంది.
ఇదిగోండి, ఈ బెల్లం పాకం దీని మీద ఇలా పోసుకున్నా తినొచ్చు, లేకపోతే ఇలా చక్కగా తుంపుకుని ఈ బెల్లం పాకంలో ఇలా డిప్ చేసుకుని ఇలా తినొచ్చు. అసలు సూపర్గా ఉంటుందండి టేస్ట్ ఇలా తింటే. ఈ దిబ్బ రొట్టె బెల్లం పాకం ఎలా చేసానో ప్రాసెస్ ఉంటే మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం దిబ్బ రొట్టెలోకి బెల్లం పానకం రెడీ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక చిన్న స్టీల్ గిన్నె పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు బెల్లం వేసుకోండి. ఇలా అరకప్పు నీళ్లు పోసుకోండి అందులో. ఇదేమీ పాకం రాని అవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. కొంచెం స్టిక్కీగా అయితే చాలు. మనం వేలికి ఇట్లా అనుకుంటే కొంచెం స్టిక్కీగా అయితే చాలు. ఇదిగోండి, బెల్లం అంతా కరిగిపోయింది కదా చక్కగా. ఇక్కడ నేను మంచి బెల్లం తీసుకున్నానండి. ఇందులో నలకలు కానీ ఏమీ లేవు, నీట్గా ఉంది. మీకు ఏమైనా నలకలుగా అనిపిస్తే వడబోసుకోండి. ఇప్పుడు దీనికి పాకం అవసరం లేదండి, కొంచెం స్టిక్కీగా అయితే చాలు. చూద్దాం. చూసారా, కొంచెం అతుక్కుంటున్నట్టుగా ఉంది. ఇలా ఉంటే చాలు. కొంచెం స్టిక్కీగా వేళ్ళు అతుక్కుంటున్నట్టుగా ఉంటే చాలు, ఇంకా మరీ ఎక్కువ రాకూడదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దించబోయే ముందు యాలుక్కాయ ఒకటి దంచుకుని ఇందులో వేసేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక బౌల్లో వేసి పెట్టేసుకోండి. నేను తీసుకున్న బెల్లం కొంచెం కలర్ తక్కువగా ఉంది కాబట్టి ఈ కలర్లో ఉంది. మనం తీసుకునే బెల్లం కలర్ని బట్టి ఉంటుంది ఈ బెల్లం పాకం అనేది. కొంచెం తెల్లగా ఉంటే కనుక ఇంకొంచెం తెల్లగా ఉంటుంది, ఎల్లో కలర్లో అలా ఉంటుంది. నేను తీసుకుంది కొంచెం కలర్ తక్కువగా ఉంది, అందుకని ఇలా ఉంది. ఇదిగోండి, మనం దిబ్బరొట్టె తయారు చేసుకోవడానికి ఇలా దిబ్బరొట్టె బ్యాటర్ రెడీ చేసుకోవాలి. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు బియ్యపురవ్వ పోసుకోవాలి. ఈ బియ్యపురవ్వతో చేస్తేనే ఈ దిబ్బరొట్టె అనేది టేస్ట్ బాగుంటుందండి. మనం ఇలా గ్రైండ్ చేసుకున్న వెంటనే మనం దిబ్బరొట్టె వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది పులిసిన తర్వాత అలా చేసుకోకూడదు, వెంటనే చేసుకోవాలి. చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటుంది.
జీలకర్ర ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, నేనైతే వేయట్లేదు ఇక్కడ. బియ్యపు రవ్వతో చేస్తేనే చాలా టేస్ట్ బాగుంటుందండి. మీ దగ్గర బియ్యపు రవ్వ లేదు అంటే ఒకవేళ ఇడ్లీ పిండితో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. మీ దగ్గర ఐరన్ కడాయి ఉంటే కనుక అది పెట్టుకోండి, దాంట్లో అయితే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగా వస్తాయి. నేను ఇక్కడ నాన్ స్టిక్ కడాయి పెట్టానండి. ఇందులో నెయ్యి వేసుకోండి. నెయ్యితో వేసుకుంటే దిబ్బ రొట్టె టేస్ట్ బాగుంటుంది. కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసుకుందాం మనం. ఒకసారి ఇలా అనండి, ప్యాన్ మొత్తం అయ్యేటట్టు. వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఇది వేసేసుకుందాం. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి, మర్చిపోకుండా. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది, సిమ్లో పెట్టుకుంటే లోపల నుంచి చక్కగా కాలుతూ బాగుంటుంది దిబ్బ రొట్టె అనేది. ఇలా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ మధ్యలో ఒక చిన్న గిన్నెతో నీళ్లు తీసుకోండి. నీళ్లు తీసుకుని ఈ మధ్యలో ఇలా పెట్టేయండి. పెడితే చక్కగా ఈ దిబ్బ రొట్టె అనేది లోపల నుంచి కాలుతుంది. ఇలా నీళ్లు పోసి పెడితే పైన మూత పెట్టేయండి. సిమ్లో పెట్టుకోండి స్టవ్ మాత్రం మర్చిపోకుండా. ఈ నీళ్ళ గిన్నె మధ్యలో పెట్టాం కదండి, దీనివల్ల చక్కగా ఆవిరి వచ్చేసి చక్కగా స్టీమ్ అవుతుంది. ఈ దిబ్బ రొట్టె అనేది లోపల నుంచి చక్కగా ఉడుకుతుంది, పచ్చి పచ్చిగా ఉండకుండా. అందుకని ఈ నీళ్ళ గిన్నె ఇలా పెట్టుకోండి. పలచగా వేసుకుంటే మాత్రం పెట్టుకోని అవసరం లేదు, ఇలా మందంగా వేసుకున్నప్పుడు పెట్టుకోండి. లోపల నుంచి చక్కగా స్టీమ్ అవుతుంది. చూద్దామండి ఒకసారి. ఇది చిన్నగా వెనక్కి తిప్పుకుందామండి. చూసారా, చుట్టూ రెడ్గా వచ్చేసింది. ఇలా ఎర్రగా వచ్చినప్పుడు మనం వెనక్కి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళ గిన్నె తీసేద్దాం మనం. కొంచెం పైన నెయ్యి నూనె వేసుకోండి. మళ్ళీ ఇలా చిన్నగా వెనక్కి తిప్పేసేయండి. ఇలా చిన్నగా వెనక్కి టర్న్ చేసేయండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేయండి. వెనకంతా చక్కగా కాలుతుంది. మనం ఆల్రెడీ ఆయిల్ వేసాం కదా, ఇంకా మనం వేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టేయండి. ఇది చూద్దామండి.
ఇది మంచి వాసన వస్తుందండి చక్కగా. చూసారా ఎంత మంచి కలర్తో ఎలా వచ్చిందో దిబ్బ రొట్టె. చూసారా చక్కగా కాలిపోయింది రెండో వైపు కూడా. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు, మన అమ్మమ్మలు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ పైన మూత మీద కూడా బొగ్గులు వేసేవాళ్ళు. వాళ్ళు బొగ్గులు పొయ్యి మీద అలా కాల్చేవాళ్ళు కదా ఈ దిబ్బ రొట్టె. ఆ మూత మీద ఈ బొగ్గులు అవి వేస్తే ఈ పైన అంతా కూడా కాలిపోతుంది. ఈ రెండో వైపు తిప్పాల్సిన అవసరం ఉండదు. అప్పుడు ఈ నీళ్ళ గిన్నె కూడా ఇలా పెట్టాల్సిన అవసరం ఉండదు. అలా చక్కగా కాలుతుంది రెండు వైపులా. ఇప్పుడు మనం మామూలుగా స్టవ్ మీద చేసుకోవడం కదా, అందుకని రెండో వైపు కూడా అలా తిప్పాలి. చక్కగా కాలిపోయిందండి చూసారా. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఈ దిబ్బ రొట్టెని మనం ఇలా ఒక ప్లేట్లోకి ఇలా తీసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా వచ్చిందో. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో, తెలుస్తుందా మీకు? అసలు చూడండి ఆ కలర్ కానీ అసలు ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇలా క్రిస్పీగా చక్కగా గోల్డెన్ కలర్లో తీసుకోవాలండి, అప్పుడు బాగుంటుంది. మాడకుండా చూసుకోండి, లేకపోతే మాడు వాసన వచ్చేస్తుంది. అసలు చాలా బాగుంది, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. చూడండి మీకు చూపిస్తాను కట్ చేసి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, మధ్యలో అంత కేక్ లాగా వచ్చిందండి పొంగుతూ.
ఈ దిబ్బ రొట్టె బయట హోటల్స్ తొందరగా దొరకదండి. ఈ మధ్య గోదావరి స్పెషల్, దిబ్బ రొట్టె స్పెషల్, కోనసీమ రుచులు అని కొన్ని చోట్ల ఈ దిబ్బ రొట్టె బెల్లం పానకం దొరుకుతున్నాయి.
ఇదిగోండి ఈ బెల్లం పాకం దీని మీద ఇలా పోసుకున్నా తినచ్చు, లేకపోతే ఇలా చక్కగా తుంపుకుని ఈ బెల్లం పాకంలో ఇలా డిప్ చేసుకుని ఇలా తినచ్చు. అసలు సూపర్గా ఉంటుందండి టేస్ట్ ఇలా తింటే. అంతేనండి, దిబ్బ రొట్టె బెల్లం పాకం చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, అదిరిపోయింది అసలు, అంత బాగుంది. చూసారా అసలు కలర్ఫుల్గా ఎంత బాగుందో, అసలు భలే ఉందండి టేస్ట్. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కరకరలాడుతూ అసలు ఆ బెల్లం పాకంలో ముంచుకుని తింటుంటే అసలు అద్భుతంగా ఉందండి. ఈ దిబ్బ రొట్టె ఇలా బెల్లం పాకంలోనే కాకుండా పల్లీ చట్నీ కానీ కారపొడిలో కూడా చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా తినకపోతే నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.